స్వతంత్ర సంగ్రామంలో విప్లవ జ్యోతిని రగిలించిన విప్లవకారుడు శ్రీ అల్లూరి సీతారామరాజు అని M P Golla Baburao, Visakha North Y C P అభ్యర్థి కేకే రాజు కొనియాడారు. అల్లూరి వందవ వర్ధంతి కార్యక్రమంలో ఇద్దరు నేతలు పాల్గొన్నారు. అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఇక విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజును భారత స్వాతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తిగా అభివర్ణించారు. ఆయన జరిపిన సాయుధ పోరాటం ఒక ప్రత్యేక అధ్యాయమన్నారు. ఇక సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్ర వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలు అర్పించిన యోధుడు అల్లూరి సీతారామరాజును కొనియాడారు. ఇక ఈ కార్యక్రమంలో విశాఖ నార్త్ ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, వైసీపీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నేతలు పాల్గొన్నారు.
రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వర్గీయ శ్రీ అల్లూరి సీతారామరాజు గారి వందవ వర్ధంతి సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం వద్ద ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనందరం కూడా ఎలాంటి మహనీయుల వర్ధంతికో జయంతికో మనం మాట్లాడి లేదా నివాళులు అర్పించి చేతులు దులుపుకోకుండా ఆ మహనీయుల యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా భవిష్యత్ తరాలకు తెలియజేసి వాటిని ఆచరణలోకి తీసుకొచ్చిన రోజే వారికి ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరుతుంది. వాళ్ళు చేసిన పోరాటానికి ప్రతిఫలం దక్కుతుంది.
గౌరవనీయులు దివంగత అల్లూరి సీతారామరాజు గారు వందో వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నిజంగా ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళు, పేద ప్రజలు నమ్మేవాళ్ళు అందరూ కూడా ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతిని ఘనంగా చేసుకుంటున్నాం. మన విశాఖపట్నం సిటీలో ఈరోజు ఈ యొక్క వర్ధంతి అతి వైభవపేతంగా జరుగుతుంది. నేను ఒకే ఒక విషయం అల్లూరి సీతారామరాజు గురించి చెప్పాలంటే, అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ పరిపాలకుల్ని గజగజలాడించడమే కాకుండా ఆ రోజుల్లో మరి పేద ప్రజలైనటువంటి మన్య ప్రాంతాలకి వారికి నిజమైనటువంటి ఆ యొక్క వారికి కావాల్సినటువంటి ధైర్యం, తర్వాత వారికి కావలసినటువంటి శౌర్యం నేర్పినటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడు నిజంగా మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం అనేది మనందరికీ కూడా చాలా గర్వకారణం.